ఏడే రోజుల్లో ఒక్క వస్తువు పెట్టి hair growth tonic, hair black powder ఈ రెండు పెట్టి మనం మన జుట్టుని బాగా పెరిగేదానికి, ఒత్తుగా వచ్చేదానికి, షైనింగ్గా వచ్చేదానికి, వాసనగా ఉండేదానికి అన్నిటికీ బాగా యూస్ అవుతుంది. మీకు వచ్చి పొడుగు ఉంటే పొడుగు పోతుంది, పెయిన్ ఉంటే పెయిన్ రాదు, సుండు ఉంటే సుండంతా పోతుంది మా. అన్నిటికీ ఒక సొల్యూషన్ చేసినారంటే చాలు మా, చాలా బాగా రిజల్ట్ దొరుకుతుంది. Welcome to my channel Lavanya Lokam. హెయిర్కి సంబంధించిన పవర్ఫుల్ రెమెడీతో మీ ముందు వచ్చి ఉండాలి. ఈ సీక్రెట్ వస్తువు పెట్టి ఒక గ్రోత్ టానిక్ ఒకటి చేస్తాము. అదే మాదిరిగా మీరు చేయండి, మీ జుట్టు వచ్చి గ్రోత్ బాగా పెరిగేదానికి, నల్లగా ఉండేదానికి బాగా యూస్ అవుతుంది. అదే సీక్రెట్ వస్తువు పెట్టి మన జుట్టు ఎప్పుడు నల్లగానే ఉండేట్టుగా ఇంకొక రెమెడీ ఒకటి చేస్తామమ్మా. బిన్నే రండి మన వీడియోపై చూస్తాము ఇప్పుడే. ఆ సీక్రెట్ అయిన వస్తువు వేరేం లేదుమా, మన టెంకాయ నారదామా. ఈ టెంకాయ నార పెట్టిదా మనం ఇప్పుడు ఒక హెయిర్ గ్రోత్ టానిక్ లాగా ఒకటి చేయపోతాము. ఇప్పుడు అది ఎట్ట చేసేది మీకు చూపిస్తాను నేను. ఇప్పుడు చూడండి, మన టెంకాయ నారలో మన జుట్టుకు ఎంత మంచి గుణాలంతా ఉండాలి తెలుసామా. మన జుట్టు బాగా నల్లగా ఉండేదానికి చాలా బాగా యూస్ అవుతుంది మా. చాలా అంటే చాలా నిండా బాగా మనకు యూస్ అవుతుంది మన జుట్టుకి. ఈ మాదిరిగా మనం వచ్చి నే మేము చేసేట్టుగానే అట్టనే మీరు చేసి పెట్టండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఖచ్చితంగా వస్తుంది మా. దానికి మేము గ్యారంటీ మా. చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, మనం కొంచెం కొంచెంగా తీసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో ఈ మాదిరిగా మనం ఉంటలు లేకుండా పీస్ వచ్చి బాగా పీస్ పీస్గా వేసి మనం మిక్సీ జార్లో వేసుకుంటాం. కొంచెం పెద్ద జార్గా ఉంటే బాగుండు మనకు. మీరు కొంచెంగా తీసుకునేట్టుగా ఉంటే చిన్న జార్లనే తీసుకోండి. ఇక్కడ చూడండి, మనం ఒక టెంకాయ నారలో ఎంత మంచి మనకు ఒక హెయిర్ గ్రోత్కి కావాల్సిన అన్ని సత్తులు ఉండాది మా దాంట్లోనే ఉండాది మా మనకు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనం ఇవన్నీ తీసి చిన్న చిన్నదిగా మనం పీస్ పీస్గా మనం తుంచి దీంట్లో వేసుకునేసినమ్మా. మన కొబ్బరి చెట్లనే మనం జుట్టుకి ఎంతో మంచి ఇది ఉండదు మా. ఆ కొబ్బరి చెట్లో ఉండే కొబ్బరికాయల నుంచి, కొబ్బరి నూనెల నుంచి మనకు ఈ కొబ్బరి నారులో కూడా మనకు పీసులో కూడా మనకు అంత మంచి బెనిఫిట్ ఉండాది. ఇవన్నీ ఇప్పుడు మనం తీసుకొని మిక్సీ వేసుకునేసి మిక్సీ వేసేసి మీకు చూపిస్తాను. మా మేము వచ్చి మిక్సీ పట్టేసినాను మా నేను. ఇక్కడ చూడండి మనకు ఎట్ట వచ్చిండదు అనేసి. ఈ మాదిరిగా నార మాత్రం పైకి వచ్చేస్తుంది మా. చూస్తారా, పైన వచ్చి ఈ నార మాత్రం వచ్చి ఉండదు.
నారును వచ్చి మనం గిన్నెలో వేసేస్తాము. ఈ మాదిరిగా పెద్ద పెద్ద పీస్ ఉండేదంతా మనం గిన్నెలో వేసుకునేస్తామమ్మా. ఇప్పుడు చూడండి, మనకు అడగన ఎంత పొడి పొడి పొడిగా అయిపోయింది చూస్తారా. ఆ పొడి మాత్రం మనం తనిగా ఎత్తి పెట్టుకుంటాం మనం. మరి పెద్దదిగా ఉండేదంతా మనం తనిగా ఎత్తుకుంటాము. ఇక్కడ చూడండి, మాకు మంచి పొడి అయి ఉండదు. ఇది మాత్రం మనం తనిగా తీసుకుంటామమ్మా. ఇది మనకు హెయిర్ గ్రోత్ టానిక్ చేసేదానికి కావాలి. ఇది చూడండి, మనం వచ్చి స్టవ్ ముట్టించుకుంటామమ్మా. స్టవ్ ముట్టించుకొని ఈ మాదిరిగా ఒక బౌల్ తీసి పెట్టుకోండి. స్టవ్ వెలిగించుకుంటాము. బౌల్లో తీసుకొని మనం ఇప్పుడు హెయిర్ గ్రోత్ టానిక్ చేసేదానికి నీళ్ళు పోసుకుంటామమ్మా. ఒక ఒక టమ్లర్ నీళ్ళు పోసినాను నేను. ఇది మునిగేంత వరకు మనం పోసినామంటే చాలుమా. బాగా మునిగేంత వరకు మనం నీళ్ళు పోసుకోవాలా. ఇంకొక వస్తువు మనకు వేపాకుమా. వేపాకు మన మన జుట్టులో ఉండే పెయిన్ అంతా చిన్న పిల్లకాయలకి బిన్నే వచ్చేస్తా చూస్తారా, మరి అంతా పెయిన్ అంతా రాకుండా ఉండేదానికి, ఈరు రాకుండా ఉండేదానికి, సుండు అంతా వస్తే కూడా పోయేదానికి, అన్నిటికీ మనకు వేపాకు చాలా బాగా యూస్ అవుతుంది. ఇప్పుడు ఆ వేపాకును కూడా మనం ఈ హెయిర్ గ్రోత్ టానిక్లో వేసేస్తాం మనం. చూడండి, ఇంకొక వస్తువు వచ్చి రోస్మెరీమా. ఇది జుట్టు నల్లగా అయ్యేదానికి, గ్రోత్ బాగా పెరిగేదానికి మంచి వాసనగా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది. దానికి మనకు రోస్మెరీ బాగా యూస్ అవుతుంది. అది కూడా ఈ హెయిర్ గ్రోత్ టానిక్లో మనం వేసేసినాము. ఇవన్నీ చేరి మనం మరగాలమా. మరగని సిమ్లో పెట్టుకుంటాము. సిమ్లో పెట్టుకునేసి మరగనియ్యండి మా. ఇక్కడ చూడండి, మనకు హెయిర్ గ్రోత్ టానిక్ ఎంత కలర్ వచ్చిందో చూస్తారా. ఈ కలర్ వచ్చేంత వరకు మనకు మరగనియ్యాలమ్మా. ఇప్పుడు మనకు మరిగింది చాలు, మనం స్టవ్ ఆర్పేస్తాము. ఇది అట్టనే ఉన్నిమా, అది ఆరాలా అట్టనే ఉన్ని. ఇక్కడ చూడండి, మనం టెంకాయ నార పొడి ఎత్తి పెట్టినాం కదా, ఆ పొడిని పెట్టి ఇప్పుడు ఇన్స్టెంట్ hair dye ఎట్ట రెడీ చేసేది చూస్తాము. ఇనుము బాండలు తీసుకొనేసి దాంట్లో వేసి బాగా వచ్చి ఏంచాలమ్మా. స్టవ్ ముట్టించుదా ఉంటాను. చూడండి, మన సిమ్లోదా పెట్టుకొని చెయ్యాలమ్మా. సిమ్లో పెట్టుకొని చేస్తేదా మనకు మంచి రిజల్ట్ వస్తుంది. అదే మరిగా మనం ఇనుము బాండల్లో చేస్తేదా మనకు చాలా బాగా రిజల్ట్ వస్తుంది మా. మంచి రిజల్ట్ వచ్చేదానికి మనకు టెంకాయ నార ఈ పొడి వచ్చి బాగా యూస్ అవుతుంది మనకు. ఇది బాగా నల్లగా అయ్యేంత వరకు మనం వేయించుకోవాలి ఇది. ఇక్కడ చూడండి, ఇప్పుడే మనకు కొంచెం కొంచెంగా కలర్ వచ్చి మారుతానే ఉంది చూస్తారా. సిమ్లో పెట్టి చేసినారంటదా మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వచ్చి చాలా బాగా వస్తుంది. చూడండి, మనకు నలుపు అవుతా ఉంది కొంచెం కొంచెంగా.
ఈ ఇన్స్టెంట్ hair dye వచ్చి మనకు కొంచెంలోనే ఒక ఒక సెకండ్ రెండు సెకండ్లంతా మన జుట్టు నల్లగా అయ్యేదానికి బాగా యూస్ అవుతుంది మా ఇది. ఈ మాదిరిగా చేసి మీరు డబ్బాలో ఎత్తి పెట్టుకునేయండి. ఎత్తి పెట్టుకున్నారంటే ఏం పాడవదుమా, చాలా బాగుంటుంది, చాలా రోజులకు ఉంటుంది. మీరు చేసి ఒకసారి చేసి ఎత్తి పెట్టుకునేయండి. ఇప్పుడు చూడండి మన కలర్ శుద్ధంగా ఫుల్గా మారుతూ ఉంది. మంచి నలుపు వచ్చేంత వరకు మనం వేయించుకోవాలా. ఇప్పుడు నిప్పు వచ్చేసింది మా. ఈ స్టేజ్లో మనం స్టవ్ను ఆర్పేసినాను. ఇది కొంచెం ఆరాలమ్మా, ఇది కొంచెం ఆరని. ఆ నిప్పు వచ్చి ఉండదు కదమ్మా, అప్పుడు కొంచెం లైట్గా మనం నీళ్ళు చల్లుకునేసినాం అనుకోండి, ఆ నిప్పు అంతా అణిగిపోతుంది, మనకు బాగా నల్లగానే ఉంటుంది. లేకపోతే ఇంకొంచెం కలర్ మారిపోతుంది దానివల్ల. ఇప్పుడు చూడండి మనకు నిప్పంతా ఆరిపోయింది. ఇది కొంచెం ఆరనిమా, మిక్సీ పట్టేసి నేను చూపిస్తాను. ఇన్స్టెంట్ hair డైకి ఏంచినాం కదా మా టెంకాయ నార పొడి, ఆ టెంకాయ నార పొడి వచ్చి మనం మిక్సీ పట్టుకొని వచ్చేసినాము. ఇప్పుడు చూడండి మనకు ఎట్ట వచ్చిండదు చూస్తారా, మంచి నలుపుగా చాలా బాగా వచ్చిండది మా. ఇప్పుడు దీన్ని వచ్చి నేను ఈ గిన్నెలో పోసి మీకు ఈ మాదిరిగా డబ్బాలో వేసి పెట్టుకునేయండి మా. చాలా రోజులకి బాగుండు, చెడిపోదు మనకు. ఈ మరి చేసి పెట్టుకునేస్తే చాలు మా. మీరు ఎప్పుడెప్పుడు కావాలనో అప్పుడప్పుడు మనం వచ్చి కలిపి మనం పూసుకోవచ్చు. చూడండి నేను కలిపేది ఎట్టనేసి మీకు చూపిస్తాను నేను. ఊరికే ఒకే ఒక చిట్టికి ఎత్తుకోండి మా. చిట్టికి ఎత్తుకొనేసి మనం మీ దగ్గర ఏం నూనె ఉండదో ఆ నూనె వేసుకోండి. నల్ల జీలకర్ర పొడి ఉండదు కదా మా, అది ఏంచి పొడి చేసి పెట్టుకో ఉండాము. ఆ నల్ల జీలకర్ర పొడి కూడా మీరు వచ్చి ఒక్క చిటిక వేసుకోవచ్చు, చాలా మంచిది. లేని వాళ్ళు ఇది మాత్రం యూజ్ చేసుకోండి. అది నల్ల జీలకర్ర పొడి వచ్చి మన జుట్టుకు చాలా చాలా మంచిది మా. నలుపుగా ఉండేదానికి బాగా యూస్ అవుతుంది. మీరు అన్నిటికీ అది కొంచెం యూస్ చేసుకున్నారంటే చాలా బాగుంటుంది. చూడండి నేను రెండుని బాగా మిక్స్ చేసినాను. మీ దగ్గర ఏం ఆయిల్ ఉండదో అది తీసుకోండి. నేను కొబ్బరి నూనె తీసుకున్నాను మా. చూడండి కొబ్బరి నూనె తీసి ఇప్పుడు చూడండి ఈ మరి కలుపుకునేయండి మా. ఒక్క రవ్వ ఒక చిట్టిగా నూనె పోస్తే చాలు, చాలా చాలా బాగుంటుంది. ఈ మరి చేతులు ఎత్తుకోండి. మీకు ఆడాడ జుట్టులో వచ్చి తెల్ల ఎంటుకలు ఉండాలి, ఆడంతా పూసుకోండి. ఇలా మీరు ఫుల్గానే పూస్తే కూడా మీకు ఏం ప్రచన లేదు మా. జుట్టు వచ్చి బాగా గ్రోత్ పెరిగేదానికి, నల్లగా ఉండేదానికి మనకు అన్నిటికీ బాగా యూస్ అవుతుంది. ఎందుకంటే మన అన్ని మన న్యాచురల్ వస్తువులు పెట్టుండే వల్ల మన జుట్టుకు చాలా చాలా మంచిది మా. దానిలో మీరు ఫుల్గా కూడా పూసుకోండి. ఇప్పుడు నేను చేతిలో ఒక రవ్వ పూసి చూపిస్తాను చూడండి.
చూస్తారా, మరి పూసుకోండి, ఈ మరి పూసుకోండి. నేను నీళ్ళల్లో కడిగి చూపిస్తాను. ఒట్టి నీళ్ళల్లో కడిగితే పోదుమా. చూస్తారా, ఒట్టి నీళ్ళల్లో కడిగినాను, ఏమీ పోలా. చూస్తారా, నీళ్ళల్లో చూస్తారా, ఒట్టి డస్ట్ మాత్రంగా ఉండాలి. ఇదే మాదిరిగా మీరు వచ్చి పూసేసి దువ్వినేసి బాగా దువ్వేయండి. దువ్వేసినారంటే డస్ట్ మాత్రం పోయేసును. ఈ మాదిరిగా జుట్టుకు అట్టనే నిలిచిపోను, చాలా బాగుంటుంది మీకు. ఒక ఒక రెండు నిమిషంలోనే మీ జుట్టుని తెల్ల జుట్టునంతా నల్ల జుట్టుగా మార్చుకొని పోయేదానికి ఇది చాలా బాగా యూస్ అవుతుంది మా. చాలా చాలా బాగుంటుంది ఇది. ఇదే మరి ఒట్టి నీళ్ళు మాత్రం పోసి కడగండి, షాంపూ వేసి కడగపాకండి, షాంపూ వేస్తే పోయేసును. ఇప్పుడు మనం పొడిని, టెంకాయ నార పొడిని పెట్టి ఇన్స్టెంట్ hair dye ఎట్ట చేసేది చూపించేసినాను మా. ఈ మాదిరిగా రెడీ చేసి మీరు డబ్బాలో ఎత్తి పెట్టుకునేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం hair dye, hair growth tonic ready చేసినాం కదా మా. ఇది కొంచెం ఆరాలని చెప్పినాను చూస్తారా, ఇది మనకు బాగా రెడీ అయిపోయింది. ఇది కొంచెం ఆరిపోయింది మనకు. ఇది వచ్చి మనం ఫిల్టర్ చేసుకుంటాం. చూడండి మనకు ఎంత కలర్ వచ్చిండదు అనేసి, చాలా బాగా మనకు కలర్ వచ్చిండది మా. బాగుండదు చూస్తారా, చూసేదానికే మన కలర్ ఎంత బాగా వచ్చిండదు. ఈ మాదిరిగా కలర్ వచ్చేంత వరకు మనకు వచ్చి మరగనీయాలమ్మా మనం. మరి స్ప్రే బాటిల్ తీసి దాంట్లో పోసుకుంటామమ్మా, కొంచెంగా పోసుకుంటాను నేను. ఈ మరి పోసుకొని మనం ఈ మాదిరిగా ఫుల్గా మూత బాగా వేసేస్తాము. ఇప్పుడు చూడండి మన తలలో వచ్చి ఎట్టట్ట మనం స్ప్రే చేసేది చూపిస్తాను. చూస్తారా, ఈ మరి స్ప్రే చేయను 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 మన జుట్టు వచ్చి రఫ్గా ఉండేదంతా వచ్చి మీకు బాగా సాఫ్ట్ అయిపోతుంది. జుట్టు వచ్చి మనకు షైనింగ్గా ఉంటుంది, గ్రోత్ బాగా పెరుగుతుంది మా, మనకు చాలా బాగుంటుంది. నల్లతనం అట్టనే మనకు చాలా బాగా యూస్ అవుతుంది నల్లపు. చూడండి చూస్తారా మనకి ఎట్ట ఉందా చూస్తారా, ఇప్పుడు ఎంత షైనింగ్గా చాలా బాగా మనకు ఉండాది మా. ఇదే మాదిరిగా మనకు జుట్టు బాగా నల్లగా షైనింగ్గా సాఫ్ట్గా జుట్టు ఊడకుండా ఉంటుంది మా. అది మీకు ఏడే ఏడు రోజుల్లో చాలా బాగా మంచి రిజల్ట్ వస్తుంది. చాలా బాగా నల్లగా బాగుంటుంది మా. నలుపు అట్టనే నిలిచి ఉంటుంది. మనం ఇది మీరు అడుకొడుకు చేసుకుంటానే ఉన్నారంటే నల్లతనం అట్టనే ఉంటుంది. తెల్ల ఎంటుకలు తెలియనే తెలీదు, తెలుపు ఎంటుకలు ఒక్కటి కూడా రాదు మా. చాలా బాగుంటుంది. ఒక వస్తువు పెట్టి మనం హెయిర్ గ్రోత్ టానిక్ రెడీ చేసినాము, ఇన్స్టెంట్ hair డ్రై రెడీ చేసినామమ్మా. ఇదే మరి రెడీ చేసి మీరు డబ్బాలో పెట్టుకోండి, చాలా బాగుంటుంది.
ఒక మన టెంకాయ నారులోనే మనకి ఎంత బెనిఫిట్ ఉండదు చూస్తారా, చాలా బాగుంటుంది. జుట్టు బాగా నల్లగా ఒత్తుగా షైనింగ్గా బాగా పెరిగేదానికి బాగుండేదానికి అన్నిటికీ మనకి యూస్ అవుతుంది మా. చాలా బాగుంటుంది, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఇది చాలా బాగుంటుంది. హెయిర్ ప్రాబ్లమ్స్ అన్నిటికీ ఒక ఇది ఒక్క సొల్యూషన్ దమ్మా, ఇది చాలా చాలా బాగుంటుంది మా. ఓకే మా, ఈ వీడియో చాలా నచ్చును అనుకుంటా. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోపాకండి మా. Okay, thank you.